Vijayawada ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజుల తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు.
ఏపీ, విజయవాడ వరద బాధితులను చూస్తుంటే తన గుండె తరుక్కుపోతోందని వైసీపీ నేత రోజా అన్నారు.
ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను.
ఈ దుస్థితికి రాష్ట్ర ప్రభుత్వ వైఖరే కారణమని ఆమె ఆరోపించారు. వర్షాలపై ముందస్తు సమాచారం ఉన్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది.
ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను.
కనీసం భోజనం అందించడంలో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు విఫలమయ్యారు.
ఇదేదో నేను విమర్శించడానికి చెప్పటం లేదు.
మంగళగిరి నీట మునిగితే లోకేష్ హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు.
28వ తేదీనే 30వ తేదీలో వర్షాలు రాబోతున్నాయని చెప్పి వాతావరణం సమాచారం ఇవ్వటం జరిగింది ప్రభుత్వానికి.
ఇప్పటికైనా ప్రజలను కాపాడండి' అని ఆమె కోరారు.
అయినా కూడా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎటువంటి సమీక్షలు చేయకుండా